హలో అండి, కార్తీక మాసం మొదలైపోయింది కదా, అందరు సముద్ర స్నానాలు మొదలు పెట్టేసే ఉంటారు. ఇంకా మార్నింగ్ లేవగానే నా ఫోన్లో మా వారి ఫోన్లో మిస్డ్ కాల్స్ అయితే ఉన్నాయి. ఏంటని చూస్తే అన్నయ్య ఏంటా అని చేస్తే బీచ్కి వెళ్దామా అన్నాడు. సరే ఇంకెందుకు పద ఆలస్యం అని చెప్పి వచ్చేసాము. ఇంకా ఆ రోజు బీచ్లో చాలామంది జనం ఉన్నారని చెప్పి వేరే రూట్ నుంచి వచ్చాం. అటు నుంచి వస్తే కరెక్ట్గా బీచ్ ముందు అయితే బండ్లు ఆపుకోవచ్చు. చూసారా, జనాలు కూడా ఇటు సైడ్ ఎవ్వరు లేరు. ఇంక ఇక్కడ స్నానం చేసేసి కాసేపు మా బుడ్డోడితో ఆడుకున్నాం, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయితో. ఇంకా ఎంతైనా కొంచెం జనాలు ఉంటేనే ఆ ఫీలింగ్ కదా. ఇంకా కాసేపు ఇక్కడ ఆడుకున్న తర్వాత మళ్ళీ బైక్స్ అయితే వేసుకుని మేము ఇంకా చివరికైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోగానే అక్కడ కొబ్బరి చెట్ల దగ్గర బైక్లు ఆపేసాం. కొబ్బరి చెట్లు పెట్టాక ఫస్ట్ టైం నేను రావడం బీచ్కి. ఇంకా అక్కడ సెట్ అయిపోయాం అనమాట చెట్ల కింద. ఇంకా మా అత్తయ్య గారు పులిహార కేసరి చేశారు. ఇంకా అందరం తలొక కాస్త పెట్టుకుని తినేసామన్నమాట. తినేసి కాసేపు కబుర్లాడుకున్నాం కూర్చుని. ఈ కొబ్బరి చెట్లు అవన్నీ చాలా బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి అసలు. ఫస్ట్ టైం కదా ఇవి పెట్టాక రావడం. ఇక్కడ ఫోటోషూట్స్ కానీ ప్రీ వెడ్డింగ్ వీడియోస్ కానీ బాగుంటాయి అన్నమాట ఇక్కడ చేస్తే. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ స్నానం చేయాలనిపించింది బీచ్లో. ఇంకా మళ్ళీ వెళ్ళిపోయాం అనమాట. పిల్లోడిని అత్తయ్య గారి దగ్గర అప్పచెప్పేసి ఇంకా మళ్ళీ బీచ్ లోపలికి అయితే వెళ్ళిపోయాం. ఇందాకైతే ఆ చివరి చేసాం కదా, అక్కడైతే ఎవ్వరు లేరు కదా, కొంచెం డల్గా అనిపించింది. మళ్ళీ ఎంతమంది ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకో స్నానం చేయాలనిపించింది మళ్ళీ వెళ్ళి. ఇంకా మళ్ళీ అయితే వెళ్ళిపోయాం. నేను మర్చిపోయి ఫోను స్పెట్స్ పెట్టుకుని వెళ్ళిపోయాను. ఫోన్ పట్టుకుని స్పెట్స్ తీసుకుని అయితే వెళ్ళిపోయాను. అలాగే ఇంకా ఫోన్ తడవకుండా ఇలా ఎత్తి పట్టుకున్నాను అనమాట. కాసేపు మా అన్నయ్య పట్టుకున్నాడు. ఇంకా ఇలా అందరూ ఎంజాయ్మెంట్ చేస్తున్నారు కదా, ఇలా అవుతే అవ్వదు అని చెప్పి వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫోను స్పెట్స్ పెట్టేసి మళ్ళీ వచ్చి మళ్ళీ కాసేపు ఎంజాయ్ చేసామన్నమాట ఆ బీచ్లో. ఇంకా పిల్లోడు ఏడుస్తాడేమో అని చెప్పి మళ్ళీ తిరిగి అయితే వెళ్ళిపోయాము. వాడు ఏడుస్తాడేమో అని చెప్పి అనుకోవచ్చాం, కాకపోతే వాడు హాయిగా ఆడుకుంటున్నాడు. మళ్ళీ వెళ్దాం పదా అని చెప్పి అనింది అనమాట మా వదిన. ఇంకా చాలే అని సేపు అలా కూర్చుని ఇంకా మళ్ళీ బైక్స్ తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇందాక అటు నుంచి వచ్చాం కదా, ఇంకా మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళిపోవడానికి దారి ఉంది కదా అని ఇంక ఇటు నుంచి అయితే వెళ్ళిపోయాము బైక్స్ తీసుకుని. ఇంకా అవన్నీ దారిలో షాప్స్ అనమాట. ఇంకా కొంచెం ఎంట్రన్స్లో బండి ఎక్కిచ్చేటప్పుడు కొంచెం కష్టం అనిపించింది. ఇంకా ఇలా రోడ్ లాగా ఉంటుంది అనమాట. ఇంకా దాని మీద నుంచి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ అయితే మంగినపూడి బీచ్కి రెండు చేపలు ఉండేవి, ఇప్పుడైతే ఒక చేప మిగిలిందనమాట ఎంట్రన్స్లో. ఇదిగోండి ఆ సింగిల్ మిగిలింది. ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నట్టుంది, ఇసుక రాళ్ళు అవి అయితే ఉన్నాయి. ఇంకా పన్నెండు నూతుల దగ్గరికి వచ్చి స్నానం చేద్దామని అయితే అనుకున్నాం. కాకపోతే ఫుల్ రష్ ఉంది, అమ్మో మనకి బకెట్ కూడా దొరకదు అనుకున్నాము. ఇంక వెళ్ళిపోయాం, ఈసారి ఎప్పుడన్నా చేద్దాంలే అని చెప్పి. ఇక్కడ పన్నెండు నదుల నీళ్లు ఉంటాయండి, ఒక్కొక్క బావిలో ఒక్కొక్క నది నీళ్ళు, అందుకనే పన్నెండు నూతుల గుడి అని చెప్పి అంటారు. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఫుల్ రష్ ఉందన్నమాట. ఇంకెప్పుడన్నా చూసుకుందాం అని చెప్పి వెళ్ళిపోయాము. ఇంక ఈ గుడి ఎదురుకుండానే కొంచెం ప్లేస్ ఉంటుంది. అక్కడ వాళ్ళు వనభోజనాలు లాగా కొంచెం అరేంజ్ చేసుకుంటారు. ఈ కొన్ని కొన్ని పొలాల్లో ఇక్కడ వెళ్ళే దారిలో కొన్ని సరుకు తోటలు పొలాలు ఉంటాయి. ఇంకా అక్కడ కూడా భోజనాలు అవన్నీ తెచ్చుకుని వండుకోవడం కానీ వండేసుకుని తెచ్చుకుని ఇక్కడ తినడం కానీ చేస్తారు. ఇంకా బీచ్కి వెళ్ళామంటే తంపటికాయలు మటుకి మిస్ అవ్వం ఖచ్చితంగా. ఇంకా అవి కొనుక్కుని ఇంకా ఇంటికైతే ఇలా బయలుదేరిపోయాం. బీచ్కి వెళ్ళే లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది కదండి. ఇంకా ఈ ఇయర్ కార్తీక మాసం సముద్ర స్నానాలు అయితే మాకు ఇలా కంప్లీట్ అయిపోయినాయి. అలాగే మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.